Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే వాళ్ళ అత్తగారికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ కావ్యతో మాట్లాడడానికి కూడా ఇష్టపడని అపర్ణ లోపలికి వెళ్ళి మొహం మీద తలుపు వేస్తుంది. అలా తలుపు వేయడంతో కావ్య ఇక ఏమీ మాట్లాడకుండా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ సుభాష్ ఉంటాడు. సుభాష్ కావ్యతో, నాకు తెలుసమ్మా, అపర్ణ మనస్తత్వం ఎలా ఉంటుందో నాకు తెలుసు, నువ్వేం బాధపడకు, త్వరలోనే ఇవన్నీ చక్కబడతాయి అని చెప్పి ఇక సుభాష్ అయితే కావ్యకి ధైర్యం చెప్పబోతుంటే ఇక కావ్య, మావయ్య గారండి, ఇదంతా నా వల్లే జరిగింది, అనవసరంగా నేనే మీ అంతట మీరే నిజం బయట పెట్టేలా చేసేశాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక కావ్య అయితే సుభాష్ని క్షమాపణలు అడగడంతో సుభాష్, పర్వాలేదమ్మా పర్వాలేదు, నేను హాల్లో పడుకుంటాను, వెళ్ళమ్మా వెళ్ళు అని అంటుంటే సుభాష్ మాటలకి ఇక కావ్య ఏమీ మాట్లాడకుండా తల దించుకొని గదిలోకైతే వెళ్తుంది. ఇక రాజ్ కావ్యని చూసి, ఇప్పుడు నీకు సంతోషమేనా, మమ్మీని డాడీని ఇలా చూడ్డానికైనా ఇంకా నేను బ్రతికున్నది అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడుతుంటే రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి కావ్య, ఏవండి ఏంట మాటలు, అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి అని చెప్పి ఇక కావ్య అంటుంటే, అవును మరి ఇంకేం చేయమంటావు, నువ్వు ఇట్లాంటి పని చెయ్యకపోతే మమ్మీ డాడీ హ్యాపీగా ఉండేవారు, నిజంగానే తప్పు చేశానని నన్నే మమ్మీ దూరం పెట్టేది, ఎంతైనా కొడుకుని కాబట్టి కొద్ది రోజులు దూరంగా ఉన్న తర్వాత ఎప్పట్లాగే అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండేవాళ్ళం. అసలు ఇదంతా జరగడానికి కారణం నువ్వే. చూడు, నువ్వు కనుక ఇక ఈ గొడవని ఇంతటితో వదిలేస్తే మంచిది, మళ్ళీ నువ్వు కొత్త గొడవల్ని లేపకు, ఈ విషయాన్ని ఇంతటితోనే వదిలేసి అసలు మాయని తీసుకొచ్చి ఇంకేదో చెయ్యాలని లేనిపోని గొడవలైతే పెట్టకు, గుడ్ నైట్ అని చెప్పి ఇక రాజ్ కావ్యకి గుడ్ నైట్ చెప్పి నిద్రపోతాడు. కావ్య, లేదు, ఈ గొడవలన్నింటినీ పుల్ స్టాప్ పెట్టాలంటే మాయ కోమాలో నుంచి బయటికి రావాలి, తను నిజం చెప్పాలి, తను ఏదో దాచిపెడుతుంది, మావయ్య గారు ఏ పాపం చెయ్యలేదు, అనవసరంగా మావయ్య గారు ఒక ఉచ్చులో ఇరుక్కున్నారు, మావయ్య గారిని బయటికి నేను తీసుకొస్తాను, అత్తయ్య గారికి నిజమేంటో తెలిసేలా చేస్తాను అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ ఇక నిద్రపోతుంది. కావ్య ఉదయాన్నే చకచక ఇంట్లో పనులన్నీ చేస్తుండగా అపర్ణ కావ్యని పిలుస్తుంది. ఇక కావ్య, చెప్పండి అత్తయ్య అని అనడంతో ఇక అపర్ణ, ఉదయాన్నే కిచెన్లోకి వెళ్ళావేంటి, పూజ ఎవరు చేస్తారు అని అడగడంతో దానికి పక్క నుంచి రుద్రాణి, అదేంటొదినా అలా మాట్లాడుతున్నావు, కావ్య పూజ గదిలోకి వస్తే నీకు ఇష్టం ఉండదు కదా, రోజు పూజ నువ్వే చేస్తావు కదా అని అనడంతో రుద్రాణి, ఇది నా కుటుంబ వ్యవహారం, ఇందులో జోక్యం చేసుకోవద్దని నీకింతకు ముందే చెప్పాను, చూడు, ఈ రోజు నుంచి ఈ ఇంట్లో నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో అది నువ్వే చేయాలి, అర్థమవుతుందా అని చెప్పి ఇక అపర్ణాదేవి కావ్యతో గట్టిగా చెప్పడంతో ఇక ధాన్యలక్ష్మి అయితే, అక్క నేనున్నాను కదా, నేను చేస్తాను, నేను కాకపోతే అనామిక చేస్తుంది, ఎందుకు అనవసరంగా తనతో చేయిస్తున్నారు అని అంటుంటే ధాన్యలక్ష్మి, నా తర్వాత స్థానం నీదే అయ్యుండొచ్చు, కానీ ఈ ఇంటి పెద్ద కోడలిగా తన బాధ్యతలు కూడా తనకి తెలియాలి కదా అని చెప్పడంతో కావ్య ఒక్కసారిగా సంతోషిస్తుంది. ఎందుకంటే అసలు తనని కోడలుగానే అంగీకరించని అపర్ణ ఇంటి పెద్ద కోడలి స్థానం తనదే అని చెప్పడం తనకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అదంతా విన్న అనామిక, ఇదేంటి ఇలా జరుగుతుంది, నేను కళ్యాణ్ని పెళ్లి చేసుకుని తప్పు చేశానా, అసలు నేను ఇంటి కోడల్నేనా, నన్ను మరీ ఇంతలాగా అవమానిస్తున్నారు, మమ్మీ చెప్పినట్టు నేను కళ్యాణ్కే కాదు కుటుంబానికి కూడా అవసరం లేదా అని చెప్పి ఇక అనామిక ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య, సరే అత్తయ్య గారు, ఈ రోజు నుంచి మీరు చెయ్యవలసిన పనులన్నీ నేను చేస్తాను అని అనడంతో, ఏయ్ ఇటు చూడు, నా పనులన్నీ నీకు అప్ప చెప్పాను కదా అని నీకు నా కోడలి స్థానాన్ని ఇచ్చానని అనుకోవద్దు, ఎన్నటికీ నువ్వు నా కొడుక్కి మోసం చేసి పెళ్లి చేసుకున్న దానివే అని అనుకుంటూ అక్కడి నుంచి అపర్ణ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇందిరాదేవి అయితే, అమ్మ కావ్య, అపర్ణలో ఈ మార్పు నిజంగా నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఒకప్పుడు అపర్ణ నీతో మాట్లాడడానికి కూడా ఇష్టపడేది కాదు, కానీ తనే నిన్ను కోరి మరీ కలగ చేసుకుని ఇంట్లో పనులన్నీ నీకు అప్పగిస్తుంది. నిజంగా నిజంగా ఇదంతా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అపర్ణ నీ మీద కోపం చూపిస్తూనే తన మనసులో నీ మీద ఉన్న ప్రేమని బయట పెడుతుంది. ఇక ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. నువ్వు ఈ ఇంటి కోడలిగా అపర్ణతో పాటు నీ భర్తకి కూడా దగ్గరవ్వాలి అని చెప్పడంతో ఇక కావ్య తన మనసులో, నిజమే అమ్మమ్మగారు, మీరన్నట్టుగానే ఈ అవకాశాన్ని మరొక ఆడదైతే అస్సలు వదులుకోదు, ఆయన్ని కూడా సొంతం చేసుకుంటుంది. కానీ అత్తయ్య గారు మావయ్య గారు ఎడమొహం పెడమొహం వేసుకుని ఉంటే నా భర్తతో నేను సంతోషంగా ఉండలేను. వాళ్ళని కూడా సంతోషంగా ఉంచిన తర్వాతనే నేను నా భర్తతో కలిసి ఉంటాను అని చెప్పి ఇక కావ్య తన మనసులో అనుకుంటూ ఇక కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే అప్పుకి హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది. డాక్టర్ గారు అప్పుతో ఆ పేషెంట్కి మెలకువ వచ్చింది, మీరు వస్తే అని చెప్పడంతో Appu, thank you doctor, thank you, చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పారు, ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పి అప్పు ఇక కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్య ఇమీడియట్లీ ఇక హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. కావ్య హాస్పిటల్కి వెళ్ళడం కోసం హాస్పిటల్కి వెళ్ళడానికి హడావుడిగా బయటికి వస్తుంది. కావ్య అలా రావడంతో కళ్యాణ్ ఎదురొస్తూ, వదినా ఎక్కడికైనా వెళ్ళాలా, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని అడగడంతో దానికి కావ్య, పర్వాలేదులే నేను ఆటోలో వెళ్తాను అని చెప్పి ఇక కావ్య అంటుంటే ఆ మాటలకి, వదినా ఆటోలో ఎందుకు, మీరు వెళ్ళటానికి సమయానికి డ్రైవర్ కూడా లేడు, రండి నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ దగ్గరుండి కావ్యనైతే తీసుకెళ్తాడు. కావ్య కళ్యాణ్ ఇద్దరు కూడా అప్పు ఉన్న ప్లేస్కైతే వెళ్తారు. ఇక కావ్య, అప్పు వెళ్దామా అని అడగడంతో దానికి అప్పు కళ్యాణ్ వైపు చూస్తుంది. పర్వాలేదులే కవిగారికి అంతా తెలుసు అని చెప్పి ఇక కావ్య కళ్యాణ్ అప్పు ముగ్గురు కూడా హాస్పిటల్కి అయితే బయలుదేరతారు. ఇంకా మాయాని కలవడానికి ఇద్దరు రౌడీ లాంటి వాళ్ళు మాయ దగ్గరకైతే వస్తారు. మాయతో ఏం మాట్లాడతారో తెలియదు కానీ ఇక మాయ ఆ రౌడీలతో పాటు బయటకైతే వెళ్తుంది. ఇక రౌడీలు మాయని హాస్పిటల్ నుంచి ఎవ్వరికీ తెలియకుండా దొంగచాటుగా అక్కడి నుంచి తప్పించేస్తారు. కావ్య అలాగే అప్పు కళ్యాణ్ ముగ్గురు కూడా హాస్పిటల్కి వచ్చేసరికి హాస్పిటల్లో మాయ కనిపించదు. మాయ ఉన్న ప్లేస్లో చూస్తే మాయ కనిపించకపోవడంతో కావ్య కాస్త కంగారు పడుతుంది. డాక్టర్ కూడా వచ్చి సడన్గా రూమ్లో చూసేసరికి మాయ కనిపించదు. మాయ ఏమైంది అని అడగడంతో ఇంకా కావ్య, అదేంటి డాక్టర్ మాయని మీరే మెలకులోకి వచ్చిందన్నారు, రూమ్ ఏమన్నా మార్చారా అని అడగడంతో, సిస్టర్ సిస్టర్ ఇక్కడున్న పేషెంట్ ఏమైంది, వేరే రూమ్కి మార్చారా అని అడగడంతో, లేదు డాక్టర్ తిను ఈ రూమ్లోనే ఉండాలి, మాకు కూడా కనిపించడం లేదు అని చెప్పి ఇక ఇంకో సిస్టర్ మాట్లాడుతుంటే ఇక బయట నుంచి కాంపౌండర్ బయటికి లోపలికి వచ్చి, మేడం ఈ రూమ్లో ఉన్న మాయా అనే పేషెంట్ని ఎవరో ఇద్దరు మగవాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు అని చెప్పడంతో, ఏంటి మగవాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారా అని అప్పు కావ్య అలాగే కళ్యాణ్ ముగ్గురు కూడా పరుగు పరుగున ఇక బయటకైతే వెళ్తారు. అప్పటికే మాయని ఎక్కించుకొని ఇక దూరంగా వెళ్ళిపోవడంతో ఇక మాయా మాయా అని వీళ్ళ ముగ్గురు పరుగులు తీసేసరికి మాయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటికి ఆ ఇద్దరు మగవాళ్ళు మాయని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ కార్ ఫాలో చేస్తూ కావ్య అలాగే కళ్యాణ్ అప్పు ముగ్గురు కూడా కారు వెంటే వెళ్తారు. ఇక మాయని ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్తారు. మాయ లోపలికి వెళ్ళగానే వీళ్ళు కూడా అదే ప్లేస్లో కారు ఆపి పరుగు పరుగున లోపలికి వెళ్తారు. కానీ అక్కడ చాలామంది రౌడీలు ఉంటారు. అక్క ఇదేంటి ఇక్కడ ఇంతమంది రౌడీలు ఉన్నారు అంటే మాయ ఇదంతా కావాలని చేసిందా? అసలు ఈ రౌడీలు ఎవరు? మాయకి ఈ రౌడీలకి ఉన్న సంబంధం ఏమిటి అని చెప్పి, అసలు మాయ ఎందుకు ఇక్కడికి వచ్చింది అని చెప్పి ఇక అప్పు అయితే కావ్యని అడుగుతుంది. కావ్య అదే కదా తెలుసుకోవడానికి మనం ఇక్కడికి వచ్చింది అని చెప్పి ఇక కావ్య అంటుంటే, వదిన ఒక్కసారి ఇలా రండి అని చెప్పి ఇక కళ్యాణ్ వాళ్ళ ముగ్గురిని పక్కకి తీసుకెళ్తారు. మాయని లోపలికి తీసుకెళ్లేసరికి అక్కడ ఉన్న ఒక వ్యక్తి మాయ చెంప పగల కొడతాడు. మాయ వెంటనే కింద పడిపోతుంది. మాయ అతన్ని చూస్తూ నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని చెప్పి ఇక మాయ అతన్ని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏయ్, నిన్నసలు ఊరే రావద్దని చెప్పాను, ఎందుకొచ్చో? కొంచెంలో కొంచెంలో ఏ మాత్రం వాళ్ళకి దొరికినా ఏం జరుగుండేది? యాక్సిడెంట్ వల్ల ఇన్ని రోజులు స్పృహ తప్పి పడిపోయావు. అదే అదే నువ్వు మెలకువలో ఉంటే వాళ్ళకి నిజం చెప్పేసి ఉండేదానివి కదా, ఇక అందరం ఊచలు లెక్కెట్టుకోవాల్సి వచ్చేది అని అనడంతో దానికి మాయ, అదేంటి సార్ అలా అంటారు, మీరెలా చెప్తే అలాగే చేశాను, కానీ ఇప్పుడు నన్ను అంటారేంటి? అంత పెద్ద యాక్సిడెంట్ జరిగింది, కానీ వాళ్ళు దాని చావు దాని అది చావనీలే అని వదిలిపెట్టకుండా నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ మీకోసం ఇంత చేసినా సరే అదేం ఆలోచించకుండా నన్ను ఇలా కొట్టడం ఏమాత్రం కూడా బాగోలేదు అని చెప్పి ఇక మాయ మాట్లాడుతుంటే మాయ మాటలకి అతను, చూడు ఇంకొక మాట మాట్లాడినా చంపేస్తాను, ఇప్పుడే చెప్తున్నాను, నేను చెప్పే వరకు బయటికి రాకూడదు, ఇక్కడే ఉండాలి నువ్వు అని అనడంతో, సార్ మీరు మా అమ్మ నాన్నని బ్రతికించుకోవడం కోసం మీరేం చెప్పినా చేశాను, కానీ ఇప్పటి వరకు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. నా నుంచి వచ్చిన డబ్బు మొత్తం కూడా మీరే తీసుకున్నారు. హాస్పిటల్లో ఎక్కువ రోజులు గడువు కూడా లేదు. ఇంకొక 10 రోజుల్లో మా అమ్మ నాన్నలిద్దరికీ కూడా ఆపరేషన్ చేయించాలి, లేకపోతే ఇద్దరి ప్రాణాలు దక్కవు. కానీ మీరు నన్ను ఇంకా ఒక పాములాగా వాడుకుంటున్నారు. ఇప్పటికీ కూడా కనీసం అడ్వాన్స్ కూడా ఇవ్వలేదు. మొత్తం పూర్తవ్వాలి, నేను అయ్యేది నేను అనుకున్నది జరగాలి అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక మాయ అతనితో మాట్లాడుతుంది. అతను, చూడు 10 రోజులు కాదు సంవత్సరమైనా సరే నేను అనుకున్నది జరిగితేనే నీకు కావలసిన డబ్బు నేను ఇస్తాను అని చెప్పి ఇంకా అతనైతే మాయతో మాట్లాడతాడు. మాయ, సార్ ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను, నన్ను వదిలేండి సార్, మీరు ఇంకొకరితో ఈ పని చేయించుకోండి సార్, ప్లీజ్ మీకు దండం పెడతాను, నేను మా అమ్మ నాన్నని ఎలా అయినా కాపాడుకోవాలి, వాళ్ళు తప్ప నాకింకా ఎవరూ లేరు, ప్లీజ్ సార్ దయచేసి నన్ను వదిలేయండి, నేనే ఏదో ఒకటి చేసి వాళ్ళని బతికించుకుంటాను, మీరు నాకు డబ్బులేమి ఇవ్వద్దు, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి ఇక మాయ వాణ్ణి పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ అతను మాయని పట్టుకొని ఒక కుర్చీలో తాళ్లతో కట్టించేస్తాడు. ఒక్కసారిగా అతను ఇక చీకట్లో నుంచి వెలుతురులోకి రావడంతో అతన్ని చూసి ఇక కావ్య అలాగే అప్పు కళ్యాణ్ ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే అక్కడ ఉన్నది ఎవరో కాదు, అనామిక వాళ్ళ నాన్న అలాగే అనామిక వాళ్ళ అమ్మ కూడా లోపలికి వస్తూ, ఏవండి ఏంటి ఆ మాయతో అంతసేపు మాట్లాడుతున్నారు, దాంతో అంతసేపు ఎందుకు డిస్కషన్ పెట్టారు, దీనివల్ల అక్కడ అనామిక కూడా దొరికిపోయేది, కొంచెంలో తప్పించుకుంది అని చెప్పి ఇక అనామిక తల్లి సుబ్రహ్మణ్యంతో మాట్లాడుతుంది. ఇక సుబ్రహ్మణ్యం, శైలు, ఇదంతా ఆ కుటుంబం మీద మనం పగ తీర్చుకోవడానికే కదా. అసలు ఆ కుటుంబం వల్ల నేను ఎంతలాగా కృంగిపోయానో, వాళ్ళ బిజినెస్ల వల్ల ఎంతలాగా నేను దెబ్బతిన్నానో అన్నీ గుర్తొస్తున్నాయి. ఆ కుటుంబాన్ని నడి రోడ్డు మీద పడేసే వరకు నేను నిద్రపోయేది లేదు. వాళ్ళ బిజినెస్లని సర్వనాశనం చేస్తాను. ఏ పేరు చూసే కుటుంబం గర్వపడుతుందో ఆ పేరుని పూర్తిగా అసలు ఎత్తకుండా చేసేలా చేస్తాను అని చెప్పి ఇక సుబ్రహ్మణ్యం అయితే చాలా పెద్ద పెద్ద డైలాగ్స్ యూజ్ చేస్తాడు. అది చూసిన కావ్య, ఏంటి అనామిక వాళ్ళ నాన్న అమ్మానా ఇదంతా చేస్తుంది, అసలు వీళ్ళు ఇదంతా ఎందుకు చేస్తున్నారు, మాయతో ఇంత నాటకాన్ని ఎందుకు ఆడించారు, అసలు వీళ్ళ కుటుంబానికి మన కుటుంబానికి ఉన్న గొడవలేంటి అని కళ్యాణ్ని అడగడంతో కళ్యాణ్, ఏమో వదినా నాకు కూడా తెలీదు, నేను అనామిక పరిచయం అయిన తర్వాత చూసింది వాళ్ళని అదే మొదటిసారి. కానీ వీళ్ళు మాట్లాడే మాటలు వింటుంటే వీళ్ళ కుటుంబంతో మన కుటుంబానికి ఏవో పెద్ద పెద్ద తగాదలే ఉన్నట్టున్నాయి. అసలు సుబ్రహ్మణ్యం గారు ఎవరి కొడుకు అయి ఉంటారు? ఇదంతా ఖచ్చితంగా అన్నయ్య కానీ పెదనాన్నకు కానీ తెలిసే ఉంటుంది అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే పక్క నుంచి అప్పు, అవును కళ్యాణ్ చెప్పినట్టు ఇదంతా మీ మావయ్య గారికి కానీ బావకు కానీ తెలుసుండొచ్చక్క, ముందు వెళ్ళి అసలు ఈ కుటుంబానికి మీ కుటుంబానికి ఉన్న పగలేంటో తెలుసుకో, అసలు వీళ్ళెందుకు మీ కుటుంబం మీద ఇంత పగ పెంచుకున్నారో తెలుసుకో అని చెప్పి ఇక అప్పు మాట్లాడడంతో పక్క నుంచి కళ్యాణ్, అంటే కుటుంబం మీద పగతోనేనా అనామిక నన్ను ప్రేమించినట్టు మోసం చేసింది, నన్ను పెళ్లి చేసుకుంది అని చెప్పి అని కళ్యాణ్ కూడా అనడంతో ఆ మాటలకి కావ్య, కవిగారు మీరు మరీ తప్పుగా అపార్థం చేసుకోవద్దు, అనామిక మిమ్మల్ని నిజంగానే ప్రేమించింది, మీరు ఇవన్నీ మనసులో పెట్టుకొని తనని బాధ పెట్టద్దు, ఏదో జరిగింది అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ముగ్గురు అక్కడి నుంచి ఇక ఇంటికైతే వచ్చేస్తారు. కావ్యని చూసిన రాజ్, మళ్ళీ ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు చెప్పు, నిన్ను చూస్తుంటే నాకేదో తేడాగా ఉంది చెప్పు అని అడగడంతో దానికి కళ్యాణ్, అన్నయ్య నీతో మాట్లాడాలి అని పిలవడంతో కళ్యాణ్ చూసి రాజ్, రే కళ్యాణ్, ఏంట్రా నువ్వు మీ వదిన కలిసి మళ్ళీ ఏం చేస్తున్నారు, ఇప్పటికైనా చెప్పండి అని అడగడంతో దానికి కళ్యాణ్ రాజ్ చెయ్యి పట్టుకొని ఇక పక్క కారులో ఎక్కించుకుంటారు. ముగ్గురు కలిసి ఒక ప్లేస్లోకైతే వస్తారు. అక్కడ అప్పు కూడా ఉంటుంది. ఇక అప్పు, కళ్యాణ్, ఇక అలాగే కావ్య ముగ్గురు కూడా రాజ్కి జరిగిందంతా చెప్తారు. ఒక్కసారిగా రాజ్ జరిగింది విని షాక్ అయిపోతాడు. ఏంటి, అనామిక ఫ్యామిలీ వాళ్ళ నాన్నగారు మన కుటుంబం మీద పగ తీర్చుకోవాలంటున్నారా, అవునా అని చెప్పి ఇక రాజ్ అయితే ఆశ్చర్యపోతాడు. ఏంటన్నయ్యా నీకు ముందే తెలిసినట్టు అంత ఆశ్చర్యపోతున్నావు, అంటే అనామిక వాళ్ళ నాన్నగారి గురించి నీకు ముందే తెలుసా అని అడగడంతో తెలుసు, కానీ ఆయన ఇంతటికి ఒడిగడతారని అస్సలు ఊహించలేదు అని అంటుంటే ఆ మాటలకి ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు, అసలు అనామిక వాళ్ళు మనకి ఏమవుతారు, వాళ్ళ కుటుంబానికి మన కుటుంబానికి ఏం పగలున్నాయి అని అడగడంతో దానికి రాజ్ ఇక అనామిక వాళ్ళ నాన్నగారు అలాగే మా డాడీ ఇద్దరి బిజినెస్లు చెరి సమానంగా ఒకే లెవెల్లో వెళ్ళేవి. అనుకోకుండా అనామిక వాళ్ళ నాన్నగారు చేసిన తప్పుల వల్ల ఆయన బిజినెస్ డౌన్ అయిపోయింది. అదే టైంలో మన బిజినెస్ ఇక ఎవ్వరూ పట్టుకోలేనంత స్టేజ్కి వెళ్ళిపోయింది. ఆయన వచ్చి డాడీతో చాలాసార్లు మాట్లాడి ప్రయత్నించారు. పార్ట్నర్స్గా ఉందామని బ్రతిమలాడారు. కానీ ఇంత మంచి పేరు ఉన్న మన కంపెనీ మోసాలతో పైకొచ్చిన ఆ కంపెనీని కలుపుకుంటే మన కంపెనీకున్న పేరు కూడా పోతుందని డాడీ చాలాసార్లు రిజెక్ట్ చేశారు. ఆ తరువాత కొద్ది రోజులకి మన కళ్యాణ్ వాళ్ళ అమ్మాయి అనామికాని ప్రేమిస్తున్నాడని చెప్పారు. బిజినెస్లన్నీ పక్కన పెట్టి వాళ్ళ ప్రేమ గొప్పదని, వాళ్ళకి పెళ్లి జరిపించాలని డాడీ కూడా ఈ నిజాన్ని ఆయన మనసులోనే దాచిపెట్టుకున్నారు. ఇదంతా కూడా నాకు ముందే తెలుసు. ఆయన ఫ్యామిలీ మ్యాటర్లో బిజినెస్ విషయాలు ఎందుకు అని డాడీ నాతో చెప్పారు. ఇక నేను కూడా దీని గురించి పట్టించుకోవడం వదిలేశాను. కానీ వాళ్ళు ఆ పగలని డాడీని నాశనం చేయడానికి మా బిజినెస్ని కుప్ప కూల్చడానికి ఇంతలాగా ప్లాన్ చేస్తారని అస్సలు ఊహించలేదని కళ్యాణ్ చెప్పిన మాటలకి ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కళ్యాణ్ అయితే అర్థమైంది, ఇప్పుడు నాకు అర్థమైంది. ఎన్నోసార్లు అనామిక నన్ను, కళ్యాణ్ మనిద్దరం మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం, మా మమ్మీకి కూడా నేనొక్కదాన్నే కూతుర్ని, నన్ను వదిలి వాళ్ళు ఉండలేకపోతున్నారు. ఇక్కడ రాజు ఉన్నాడు కదా, నువ్వు మా ఫ్యామిలీకి వచ్చే అని చెప్పి ఎన్నోసార్లు నన్ను వాళ్ళ ఫ్యామిలీలోకి తీసుకెళ్తానికి ప్రయత్నించింది. కానీ మన కుటుంబాన్ని వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేక నేను తనతో గొడవ పడేదాన్ని. ఇప్పుడు అర్థమవుతుంది, ఇదంతా ఒక ప్లాన్గా జరుగుతుంది. వాళ్ళు కావాలని నన్ను అనామిక వలలో పడేలా చేశారు. తరువాత తను మన ఇంటి కోడలయ్యేలాగా వాళ్ళే ప్లాన్ చేశారు. అదంతా తెలుసుకోకుండా పిచ్చివాడిలా అనామికాని పెళ్లి చేసుకున్నాను. తీసుకొచ్చి శత్రువుని ఇంట్లో పెట్టాను. ఇదంతా చేస్తుంది అనామిక అంటే నాకిప్పటికీ కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు అసలు ఇంతకి వడిగడతారా? ఇప్పుడే ఇప్పుడే దాని పని చెప్తాను అని చెప్పి కళ్యాణ్ ముందడుగు వేస్తుంటే, రే కళ్యాణ్, ఇదంతా చెప్తే నువ్వు అనామిక సంతోషంగా ఉండలేనని ఇన్ని రోజులు ఈ నిజాన్ని నాలోనే ఉంచుకున్నాను. ఈ కళావతికి కూడా అదే విషయాన్ని చెప్తూ వచ్చాను. ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అని. కానీ నా మాట వినకుండా ఈ కావ్య మళ్ళీ అన్నీ కదిపింది. చూడు, చివరికి ఇది కళ్యాణ్ గాడి జీవితాన్ని దెబ్బ కొడుతుంది అని అంటుంటే, కళ్యాణ్ నువ్వు అనుకున్నట్టు ఏమీ కాదు, మాయా ఒక కిరాయి మనిషి, అలాగే అనామిక నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. అనవసరంగా నువ్వు అనామికని దూరం చేసుకోకు, తను నిన్ను నిజంగా ప్రేమించింది అని అనడంతో కళ్యాణ్ ఎంత చెప్పినా సరే అస్సలు వినిపించుకోడు. ఇక రాజ్ మాయ కోసం వీళ్ళు చెప్పిన ప్లేస్కైతే వెళ్తాడు. కానీ అక్కడ మాయని తాళ్లతో కట్టేస్తారు. మాయని కాపాడడం కోసం రాజ్ మాయ కోసం లోపలికైతే వెళ్తాడు. కానీ రౌడీలు రాజ్ని కొట్టి రాజ్ని కూడా ఒక కుర్చీకేసి కట్టి పడేస్తారు. ఇక ఇదంతా తెలుసుకున్న కావ్య రాజ్ని కాపాడడం కోసం అలాగే మాయతో నిజం చెప్పించడం కోసం కళ్యాణ్ అలాగే అప్పులను తీసుకుని అక్కడికైతే వెళ్తారు. ఇక మాయని కాపాడి ఇంటికి తీసుకొచ్చి అపర్ణ దగ్గర నిజం చెప్పిస్తారా? ఇదంతా చేసింది అనామికానే అన్న నిజాన్ని బయట పెడతారా? ఇక రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్.